హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నేను మీతో మూడు వందల యాభై తొమ్మిదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఓ బాటసారి పొరపాటున బావిలో పడబోయి బావి పైకి పెరిగిన చెట్టు కొమ్మ పట్టుకుని వ్రేలాడసాగాడు. ఎవరైనా వస్తే సాయం అడగాలని వేచి ఉన్నాడు. తేరి చూస్తే తాను పట్టుకున్న కొమ్మకి కొండ సిలువ చుట్టుకుని ఉంది. తనని మృంగడానికి సిద్ధమవుతోంది. ప్రక్క కొమ్మ మీద ఎలుగుబంటి, మరో కొమ్మ మీద పులి కాచు కూర్చొని ఉన్నాయి. తాను వేలాడుతున్న కొమ్మని ఎలుకలు కొరికేస్తున్నాయి. ఆ ఊపుకి పైనున్న తేనె తుట్టె కదిలి ఒక్కో చుక్క తేనె రాలుతోంది. ఈ పాంధుడు తేనె చప్పరిస్తూ సాయం ఇవ్వగల వారి సవ్వడి కూడా వినలేకుండా ఉన్నాడు. చివరికో ఆసామి దగ్గరకొచ్చి బయటకు రమ్మని చెయ్యిస్తున్నా, ఉండండి స్వామి, ఇది తీయగా ఉంది అన్నట్ట. ఇది శాస్త్రం మనకి చెప్పే గొప్ప పోలిక. ఎలుకలు కొరుకుతున్న కొమ్మ తరిగిపోతున్న ఆయువుని, కొండ సిలువ అహాన్ని, ఎలుగుబంటి వ్యసనాన్ని, పులి పొట్టకూటి సమస్యల్ని సూచిస్తూ ఉండగా, సంసార భోగాలు ఆకలి తీర్చని తేనె చుక్కలై ఆకర్షిస్తూ ఉంటే, ఆసామి వంటి గురువాక్యం తలకెక్కని పాంధుడే మనం. అందుకే జన్మ మృత్యు భయ దుఃఖాలని పోగొట్టే గురువుని ఆశ్రయించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్, నా ఈ మట్టి దీపాలు మీ మనస్సుకి హాయినిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ప్రపంచ శాంతికి, పర్యావరణ సమతుల్యతలకి, సకల ప్రాణికోటి పరస్పర సహకారంతో జీవించేటందుకు. Thank you for watching.